రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పేద ప్రజలపై మోపుతున్న భారాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతుందని Zilla Parishad chairman YSRCP Kakinada parliament convener Vipparthi Venugopalarao, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ధర్నా నిర్వహించి కోటి సంతకాల సేకరణ చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలులో పూర్తిగా విఫలమైందన్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమన్నారు. ముఖ్యమంత్రి CHANDRABABU NAIDU మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సిగ్గుచేటన్నారు. కేవలం 300 కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీ ప్రజలకు అందుబాటులోకి వస్తుందన్నారు. కాకినాడ నగరంలో 50 నుంచి 60 వేలు సంతకాలు సేకరించడం, కోటి సంతకాలు పూర్తయిన తరువాత మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్కు అందచేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, వైసీపీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, వైసీపీ నాయకులు అల్లు రాజుబాబు, పసుపులేటి వెంకటలక్ష్మి, బాలా సూరిబాబు, కంపరబాబి, కిషోర్, సత్యనారాయణ, రాగిరెడ్డి అరుణ్ కుమార్, నందం, చిట్నీడి మూర్తి, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడపట్నంలో 17 మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఉందో ఆ పిలుపులో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున వర్షం వస్తున్నా కూడా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఇక్కడ బాలాజీ సెంటర్లో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మద్దతు ఇచ్చి సంతకాల సేకరణలో పాల్గొనడం కూడా జరుగుతుంది. త్వరలోనే ఇంటింటికి వెళ్ళి సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతుంది. కాకినాడ పట్టణం సంబంధించి 4 క్లస్టర్గా విభజించాం. ప్రతిరోజు కూడా 4 క్లస్టర్లోని కూడా ప్రతి వార్డులోని కూడా జనాలు, కార్యకర్తలు తిరిగి మద్దతు తెలిపేలాగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయో ఈ ప్రైవేట్ పరం అవ్వకూడదని ఉద్యమానికి మద్దతు తెలపని ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా ఒక్క 3000 కోట్లు ఖర్చు పెడితే పూర్తయిపోయే కార్యక్రమాన్ని ఈరోజు CHANDRABABU NAIDU తొంగలో తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కేవలం వాళ్ళ సొంత మనుషులు ఇచ్చే కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చెప్పారు, ఎవరైనా ఈ మెడికల్ కాలేజీలు తీసుకున్న పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో వాడు రద్దు చేస్తామని చెప్పి మెడలు వంచి తిరిగి వెనక్కి తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం 3000 కోట్లు అంటే రాష్ట్రం 3000 ఇన్ని కోట్లు అప్పులు చేస్తున్న ఈ పరిస్థితుల్లో కేవలం 3000 కోట్లు పెట్టి ప్రజలు ఈ యొక్క ప్రైవేట్ ఈ యొక్క హాస్పిటల్ని నిర్మించబోవడం చాలా దారుణం. ఈ 17 మెడికల్ కాలేజీలు వచ్చినట్లయితే ఆరోగ్యశ్రీతో పని లేదు, అన్ని కూడా ప్రభుత్వ వైద్య కళాశాలల్లోనే, ప్రభుత్వ వైద్య ఆలయాల్లోనే అందరూ కూడా వైద్యం చేయించుకునే సదుపాయం కూడా వస్తుంది. సో మెడికల్ పరంగా ఆంధ్రప్రదేశ్ మంచి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కూడా వస్తుంది. అటువంటిది ఈ యొక్క కార్యక్రమం తుంగలో తొక్కే కార్యక్రమం చేస్తున్నాడు CHANDRABABU NAIDI. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాం. కాకినాడపట్నంలో ఉన్న ప్రజలందరి మద్దతు కోరుకుంటాం.
ప్రభుత్వం చేపట్టినటువంటి 17 మెడికల్ కాలేజీల్లోని 5 మెడికల్ కాలేజీలు ఫంక్షనింగ్ లోకి వచ్చినాయి. మిగతా 10 కాలేజీల్ని కూడా వీళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి జీవోని ఇష్యూ చేశారు. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని, దాన్ని గవర్నమెంటే టేకప్ చేయమని. ఎందుకంటే సుమారు 2 లక్షల పైసలకు కోట్లు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పుగా తీసుకురావడం జరిగింది. అందులో కొంత భాగాన్ని ఈ కాలేజీలకు వెచ్చిస్తే అన్ని కూడా ఫంక్షనింగ్ లోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధికి, అలాగే బడుగు బలహీన వర్గాలైనటువంటి పేద విద్యార్థులు కూడా మెడిసిన్ లోకి చదువుకుని అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటదనేసి మన పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం చేపట్టి ఈ కోటి సంతకాలు సేకరించి సెంట్రల్ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి సమర్పిస్తారు ఈ సంతని. దీని తాలూకు రేపు 28వ తారీఖున మన మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతోటి దీన్ని తీసుకెళ్లి ఏదో ఒక రెవెన్యూ ఆఫీసుకి కానీ లేదా ఆర్డీఓ ఆఫీసుకి కానీ దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారికి ఒకరికి ఈ నిరసన లెటర్ కూడా సమర్పించడం జరుగుతుందనేసి.